పిల్లలు, మనం మళ్ళీ స్టోరీ చెప్పుకుందామా?
బంతి కథ.
ఏం స్టోరీ చెప్పుకుంటున్నాము?
బంతి
బంతి బంతి బంతి కథ చెప్పుకుంటున్నాం.
బంతి
మంచి కూర్చో. బంతి కథ.
బంతి కథ.
బంతి కథ.
బంతి కథ.
దివెనా, ఇక్కడ బంతి ఉన్నది తీసుకురా. ఇదేంటిది?
బంతి బంతి
బంతి కదా, బంతి కదా, ఇది ఎగు ఎగురుతుంటది.
అత్తకి
సరే, ఇప్పుడు బంతితోని మనము బంతి బంతి, ఈ బంతి ఎవరు? మంచి కూర్చోరా,
తలుపు దగ్గరికి
వేస్తారా? సరే, ఈ బంతిని ఇచ్చుకుంటూ మనం ఒక పేరు పరిచయం చేసుకొని తర్వాత మనం స్టోరీ చెప్పుకుందాం.
చీపురు దొరికింది.
అక్కడ పడి సాత్విక్, నువ్వు మంచి కూసా, కాళ్ళు చాపితే నేను బంతి వేయను చూడండి రా. నా పేరు బంతి, నా పేరు బంతి.
నా పేరు బంతి. నా పేరు బంతి. నా పేరు బంతి.
నీ పేరేం పేరు? శివ శివ శివ. శివ, నా పేరు బంతి. వాడికి ఇవ్వు. నీ పేరేంటి అని అడుగు. నీ పేరేంటి?
ఆదిత్య ఆదిత్య
నీ ఆదిత్య. ఆదిత్య, నీ పేరేంటి?
బంతికంట
నీ పేరేంటి? నీ పేరేంటి?
బంతి
దాని మీరు వాడికి ఇవ్వు. నీ పేరేంటి?
బంతి గోపి గోపి
వాడికి ఇవ్వు. నీ పేరేంటి?
దీపక్ బంతి
నీ పేరేంటి? బంతిని పట్టుకొని నా పే బంతి నా పేరు దీవెన అనాలి. పట్టుకో. బంతి బంతి నా పేరు దీవెన.
బంతి బంతి నా పేరు దివెన.
బంతి బంతి నా పేరు అనన్య.
బంతి బంతి నా పేరు అనన్య.
ఈమెకివ్వు. బంతి బంతి నా పేరు మెహరా.
బంతి బంతి నా పేరు మహిళ.
ఈమెకివ్వు. నా పేరు సైనాస్ అను. సైనాస్.
కాదు టీచర్, ఇగో మా మా చెప్పి నా పేరు అక్షయ.
ఈమెకివ్వు. ఈమెకివ్వు. బంతి. ఈమెకివ్వు.
ఇగో నాకు చైనాకి చైనాది బేగం.
నీ పేరు? అక్కనా నువ్వు? గాయత్రి అను.
పిల్లలు
గాయత్రి అను.
కాకరి.
Very good, Gayatri Gayatri. సరే, ఈ బంతి అందరికి పేర్లు అడిగింది. నా పేరు బంతి, నీ పేరేంటి? నా పేరు బంతి, నీ పేరేంటి? అందరు చెప్పిండ్రు. మీ పేర్లు అందరు చెప్పిండ్రా? అయితే సరే, అయితే ఇది అందరి పేర్లు తెచ్చి మౌత్ మీద, అరే మోతి మీద చెయ్యరా నాయన, అందరు మౌత్ మీద ఫింగర్ వేసుకోండి. అయితే ఈ ఈ బంతి అందరినీ పేర్లు అడిగింది కదా, అడిగి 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 ఆడుతూ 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 ఉందంట. ఆయింద బంతి ఆడుతూ ఆడుతూ పేరు మర్చిపోయిందంట. మర్చిపోయి అబ్బా నా పేరు గుర్తుకు రాలేదే, నా పేరేంటి, ఇప్పుడే గుర్తుంది, నా పేరేంటి నా పేరేంటి అని బాగా ఆలోచిస్తుందంట బంతి. తన పేరు గుర్తు రాకొచ్చింది. అది ఆడింది ఆడింది తన పేరే మర్చిపోయింది. మర్చిపోయిన తర్వాత ఏమైంది, ఇక మెల్లిగా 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 బంతి తలుపు దగ్గరికి వెళ్ళింది. తలుపు దగ్గరికి వెళ్ళి తలుపు తలుపు ఆ తలుపు తలుపు,
ఏం తలుపు తలుపు నా పేరు చెప్పవా? తలుపు తలుపు నా పేరు చెప్పవా?
అరే చప్పట్లు కొట్టుమని లేనరా, స్టోరీ చెప్పినప్పుడు వినండి రామని. మనీ మనీ నవ్వకే, మంచి కూర్చోవా నువ్వు, మంచి కూర్చో. మీరు ఎందుకు అట్లా కూర్చుంటున్నారో నాకు అర్థమైతలేదు.
పెళ్లి పిల్ల పెళ్లి పిల్లవే పెళ్లి
ఏయ్ అందరు ఇలా పెట్టండి, పెట్టిండ్రా? అట్లా బంతి తన పేరు మర్చిపోయింది కదా, మర్చిపోయిందా పేరు?
మర్చిపోండి.
దీవెనా, నేను మంచి కూర్చోమని చెప్పిన కథ స్టోరీ చెప్పేటప్పుడు ఎంత సీక్రెట్గా కూర్చుంటే అంత మంచిదని చెప్పిన, చెప్పినా లేదా? మరి మీరు ఇప్పుడు స్టోరీ చెప్పేటప్పుడు అంత సీక్రెట్గా లేకపోతే ఎట్లా కూర్చుంటారు చెప్పండి? సాత్విక్, వాని కాళ్ళొత్తురా, వాని కాళ్ళొత్తు, మంచి కూర్చోరా సాత్విక్. నేను ఎట్లా కూర్చున్నాను రా, నాలాగా కూర్చోండి అందరూ. ఇప్పుడు మీ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ టీచర్ ఏం చెప్పిందిరా అని అడిగినప్పుడు మా టీచరు బంతి కథ చెప్పింది, బంతిలో బంతి తన పేరు మర్చిపోయిందంట అని చెప్పనీకి నన్ను వస్తుంది. మీరు ఇంటేనే కదరా చెప్పేది, నేను చెప్పినప్పుడు వినాలి కదా. చెవులున్నాయి అందరికీ, మరి ఉంటే చెవులతో వినండి. మౌత్ మీద ఫింగర్ వేయండి అందరూ. మౌత్ మీద ఫింగర్ వేయమన్నారా సాత్వికు? మంచిగా పెట్టుకో, కాళ్ళు నాలాగా పెట్టుకో, పెట్టు నాన్న. అరే నీకే నీకేమున్నాడు రా తమ్ముడు, మంచిగా పెట్టు. అరే సాత్విక్ చక్కగా కూర్చోరా. ఎగురుకుంటూ ఎగురుకుంటూ బంతి తన పేరు మర్చిపోయిందంట. మర్చిపోయి అబ్బా నాకు ఎంతకు పా నా పేరు గుర్తుకు రావట్లేదు, ఏం చేయాలా అని చెప్పి తలుపు దగ్గరికి వెళ్ళిందంట. తలుపు తలుపు, ఎంతకీ నా పేరు గుర్తు రావడం లేదు, నా పేరు నా పేరేంటో చెప్పవా అని అడిగిందంట. తలుపు, నా పనిలో నాకే తీరికలేదు, నా పనిలో నాకే తీరికలేదు, నీ నా అంటే ఏమంటుంది, నా పనిలో నాకే తీరికలేదు, నీ పేరు నాకెలా గుర్తుంటుంది, వెళ్ళు ఇంకెవరినన్నా అడుగుపో అందంట. నెమ్మదిగా బంతి నీళ్ళ దగ్గరికి వెళ్ళిందంట. ఒరే నిద్ర వస్తే తర్వాత పడుకుంది, మంచి కూసు.
అయితే తన పేరు చెప్పమని నీళ్ళని అడిగిందంట. నీరు నీకు నీకు నీరు నీకు గుర్తు లేకపోతే ఏమంటుంది, నా పేరు చెప్పమంటే నీకు గుర్తు లేకపోతే నాకేం గుర్తుంటుంది, నీ పేరు నీకే గుర్తులేదు నాకేం గుర్తుంటుంది, వెళ్ళు ఇంకెవరినన్నా అడుగుపో అందంట. అక్కడి నుంచి బంతి ఎవరి దగ్గరికి వెళ్ళింది? చీపురు దగ్గరికి.
జీపురు దగ్గర
చీపురు దగ్గరికి వెళ్ళి అడిగిందంట. అలసిపోయింది అంటే ఏమంటుంది చీపురు, ఊడ్చి ఊడ్చి బాగా అలసిపోయాను, నీ పేరు నాకు ఎలా గుర్తుంటుంది, ఇంకెవరినన్నా అడుగుపో. నేను ఇక్కడ స్టోరీ చెప్పేటప్పుడు మీరిద్దరు చాలా నకరాలు చేస్తున్నారు. ఇప్పుడు నేను అడుగుతా స్టోరీలో ఏమేమి అయ్యింది అన్నాడు, అప్పుడు చెప్పకపోతే చెప్తా దీవెనా నీకు కాలేదు కాదు చెప్పను. అప్పుడు ఏమైంది, చీపురు దగ్గరికి పోతే నేను ఊడ్చి ఊడ్చి నా కాళ్ళు నాకు
జీపురు దగ్గర ఊచి నా కాలు
నా నడుములు నొప్పి పెడుతున్నాయి, నీ పేరు నాకు తెలియదు అని చెప్పిందంట. తర్వాత అప్పుడు ఏమైంది, చివరికి నేల మీద పడి ఉన్న బ్యాట్ దగ్గరికి వెళ్ళిందంట.
నా
అబ్బా నా పేరు ఎవరు చెప్పట్లేదేంటి అని చెప్పి బ్యాట్ దగ్గరికి వెళ్ళి, దీవెనా ప్లీజ్, బ్యాట్ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ నా పేరు చెప్పవా, బ్యాటు బ్యాటు ప్లీజ్ నా పేరు చెప్పవా అని అడిగిందంట.
నా పేరు నా పేరు చెప్పవా?
అప్పుడు బ్యాటు ఏం చేసిందంట, హ హ హ హ అని నవ్విందంట. నవ్వి నేను బ్యాటు నువ్వు బంతి, మనమిద్దరం ఫ్రెండ్స్ అని చెప్పిందంట బ్యాట్.
నీ బ్యాట్ బంతి
అప్పటి నుంచి బ్యాటు బాల్ ఎవరు మంచి ఫ్రెండ్స్.
బాయ్.
బ్యాట్ బాల్ ఎవర్రా మంచి ఫ్రెండ్స్ అన్నమాట. ఎట్లా ఇట్లా ఫ్రెండ్స్, ఎట్లా ఫ్రెండ్స్, హాయ్ మనం ఇద్దరం ఫ్రెండ్స్ అట్లా అన్నమాట. హాయ్ మనం ఇద్దరం ఫ్రెండ్స్ అట్లా. తర్వాత వచ్చి అడుగుతా, తర్వాత వచ్చి అడుగుతా, హాయ్ మనం ఇద్దరం ఫ్రెండ్స్ అట్లా. మీరు మంచి కూర్చుంటే నేను ఇస్తా, లేకపోతే లేదు. ఇప్పటిదాకా మనం ఏం చెప్పుకున్నాం? బంతి కథ. బంతి కథ. ఒకసారి బంతి క్లాప్స్ కొట్టండి.
కొట్టండి, చప్పలు కొట్టండి.
ఏ రే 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 రే. ఉండేవారా?
అట్లాగే నాకు వచ్చిన.